Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది దాదాపు ఒక 2 రోజుల క్రితం వచ్చినటువంటి వార్తేనండి. కాకపోతే ప్రాధాన్యతా క్రమంలో అనేక విషయాలు చూస్తూ నిన్న ఈ తుఫాన్ అప్డేట్స్ ఇవన్నీ చూస్తూ దీన్ని మరుగున పడిపోవడంతో చెప్పలేకపోయాను, నా ఆనందాన్ని కూడా పంచుకోలేకపోయాను, అందుకు క్షమించాలి. తెలుగు వాళ్ళందరికీ కూడా నిజంగా ఒక గర్వకారణమైనటువంటి సంఘటన. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం తెలుగు రచయిత్రి తుర్లపాటి రాజేశ్వరి గారికి లభించింది అనడం తెలుగువారికి గర్వకారణం, తెలుగు భాషకి చేసినటువంటి ఒక అదృష్టం కింద చెప్పాలి. ఎస్, డెఫినెట్గా ఏ రచయితకి అవార్డు వచ్చినా, తెలుగు రచయితలకు అవార్డు వచ్చినా తెలుగు భాషకి అది పట్టం కట్టినట్టే, సన్మానం జరిగినట్టే. ప్రముఖ తెలుగు రచయిత్రి తుర్లపాటి రాజేశ్వరి గారు ప్రతిష్టాత్మకమైనటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద పురస్కారాన్ని అందుకున్నారు. ప్రఖ్యాత ఒడియా రచయిత గోపీనాథ్ మహంతి రచించిన దాడిబుధ నవలని ఈత చెట్టు దేవుడు పేరుతో ఆవిడ తెలుగులోకి అనువదించినందుకు గాను గౌరవం దక్కింది. కోల్కతాలోని జాతీయ లైబ్రరీలో జరిగిన కార్యక్రమంలో అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ ఆవిడకి పురస్కారాన్ని అందించారు. పురస్కారం కింద ఆవిడకి 50,000 నగదు, తామ్రపత్రం అందజేసి సత్కరించారు. ఈ నవల్లో ఒడిశాలోని కోరాపుట్ జిల్లా లుల్లా అనే గిరిజన గ్రామం నేపథ్యంలో సాగుతుంది. అటవీ ప్రాంతంలో వన్యమృగాల భయం మధ్య జీవించే గిరిజనుల జీవనశైలి, వారి సంస్కృతి, నమ్మకాలని ఈ నవల్లో రచయిత కళ్ళకు కట్టినట్టు చూపించారు. 1947 ఆగస్టు 10న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో తుర్లపాటి రాజేశ్వరి గారు జన్మించారు. గత 5 దశాబ్దాలుగా ఒరిస్సాలోని బరంపురంలో నివసిస్తూ ఒరియా సాహిత్యాన్ని తెలుగు పాఠకులకు పరిచయం చేస్తున్నారు. కవిత్వం కూడా చాలా చక్కగా ఉంటుంది ఆవిడది. పరిశోధనా వ్యాసాలతో పాటు అనేక ఒరియా రచనలను కూడా తెలుగులోకి అనువదించి మంచి పేరుని తుర్లపాటి రాజేశ్వరి గారు సంపాదించారు. ఈ సందర్భంగానే కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి కృత్తివెంటి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ రాజేశ్వరి గారు చేసిన అనువాదం చాలా సరళంగాను, సమూలంగాను, మూల రచనలో జీవం ఎక్కడా చెడకుండా అందరికీ అర్థమయ్యేటువంటి రీతిలో సులభతరమైనటువంటి భాషలో ఉంది. అందరూ చదవదగినటువంటి పుస్తకం ఈత చెట్టు దేవుడు. ఆవిడ నిజంగా అనువాద ప్రక్రియకి చాలా మంచి చేశారు. తెలుగులోకి ఇలా వేరే లాంగ్వేజ్లో ఉన్నటువంటి పుస్తకాలను అనువదించడం, అందులోనూ భావం చెడకుండా ఆ కథలో జీవం పోకుండా అనువదించడం అనేది అదొక కళ. అది చాలామందికి రాదు, కొంతమంది మాత్రమే నిష్ణాతులు ఉంటారు. అందులో భాగంగా అలాంటి వాళ్ళలో ఒకళ్ళు అగ్రగణ్యులుగా ఉండేటువంటి తుర్లపాటి రాజేశ్వరి గారు అంటూ కొనియాడారు. ఎంతోమంది ఆవిడకి శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. సో birdmedia ద్వారా తుర్లపాటి రాజేశ్వరి గారికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం దక్కినందుకు గాను శుభాకాంక్షలు తెలియజేద్దాం. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.